Young heroine Nidhhi Agerwal ప్రస్తుతం తెలుగు సినిమాలపైనే ఫోకస్ చేశారు. హిందీ ఫిలిం మున్నా మైకెల్ సినిమాతో నటిగా వెండితెరకు పరిచయం అయ్యింది. ఆ తర్వాత నుంచి హిందీ సినిమాలకు కాస్త దూరమైంది. నెక్స్ట్ మూవీ అక్కినేని నాగచైతన్యతో నటించింది. సవ్యసాచిగా తెలుగు చిత్రం ప్రేక్షకుల ముందుకు వచ్చిన విషయం తెలిసిందే. ఈ సినిమా పెద్దగా ఆశించిన ఫలితాన్ని ఇవ్వకపోయినా నిధి అగర్వాల్కు మాత్రం తెలుగు ఆడియన్స్లో హీరోయిన్గా గుర్తింపు తెచ్చింది. ఆ తర్వాత మిస్టర్ మజ్ను, ఇస్మార్ట్ శంకర్ వంటి చిత్రాలతో మరింతగా ఆడియన్స్ను ఆకట్టుకుంది. ఇదిలా ఉంటే ప్రస్తుతం ఈ ముద్దుగుమ్మ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో హరిహర వీరమల్లు చిత్రంలో నటిస్తున్న విషయం తెలిసిందే. ఈ సందర్భంగా రీసెంట్గా ఓ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో పలు విషయాలు పంచుకుంది. హరిహర వీరమల్లు చిత్రంలో నటించడాన్ని తన అదృష్టంగా భావిస్తున్నట్లు చెప్పింది. హరిహర వీరమల్లు సినిమాలో తన పాత్ర ఇప్పటి వరకు తను చేసిన అన్ని సినిమాల కంటే చాలా ఉత్తమంగా ఉంటుందని అభిప్రాయపడింది. పైగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సరసన నటించే అవకాశం రావడం గర్వంగా ఉందని తెలిపింది. ఈ క్రమంలోనే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి కూడా ఆసక్తికర విషయాలు పంచుకుంది. పవన్ కళ్యాణ్ సెట్స్లో చాలా సింపుల్గా ఉంటారు, అందరితోనూ ప్రేమగా మర్యాదగా ఉంటారని చెప్పుకొచ్చింది. ఇక సెట్స్లోకి వెళితే ధ్యాస మొత్తం స్క్రిప్ట్ చదువుతూనే ఉంటారని తెలిపింది. ఆయన ఎంతో ఏకాగ్రతతో వర్క్ విషయంలో ఉంటారంది. ఒక్కసారి డైరెక్టర్ యాక్షన్ చెప్తే క్షణాల్లోనే యాక్టింగ్ మూడ్లోకి వస్తారన్నారు. చుట్టూ ఎన్ని డిస్టర్బెన్స్ ఉన్నా ఏమాత్రం ఏకాగ్రత కోల్పోకుండా ఉంటారని తెలిపింది. సీన్ పైనే మొత్తం దృష్టి పెడతారని చెప్పింది. హరిహర వీరమల్లు సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కావాలని కోరుకుంది.